హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా హల్వా. షుగర్ లేకుండా సేమియా హల్వా చేయొచ్చండి. షుగర్ పేషెంట్స్ కూడా తినేలాగా ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు ఎప్పుడు షుగర్తో కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్టు. మనం షుగర్తో చేసిన హల్వా కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా షుగర్ పేషెంట్స్ ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వాళ్ళు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. తప్పకుండా చేసి పెడతాం ఇంట్లో కూడా. ఇప్పుడు ఈ హల్వా ఎలా చేసుకోవాలనే చూద్దాము. ఈ హల్వా కోసం నేను ఒక రెండు కప్పుల సేమియా తీసుకున్నానండి. మీరు నార్మల్ సేమియా అయినా తీసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ సేమియా అయినా తీసుకోవచ్చు. ఇవైతే ఫ్రైడ్ సేమియా కాదండి. ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టేద్దాము. వీటిని మనం కొలతలతో తీసుకోవాలండి. నేను ఒక రెండు కప్పులు తీసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లాన్ని మనము స్వీట్ బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే కాస్త సాల్టీ బెల్లం ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. స్వీట్ బెల్లం ఏమో అచ్చం బ్రౌన్ కలర్లో ఉంటుందండి. మనకి సాల్టీ బెల్లం అయితే కాస్త వైట్ కలర్లో ఉంటుంది. మనకి ఈ సాల్టీ బెల్లం తీసుకుంటేనే మనం చేసుకునే హల్వా అనేది కొంచెం రుచిగా ఉంటుందండి. మనం అచ్చంగా స్వీట్ బెల్లం తీసుకొని మనం హల్వా చేసుకున్నట్టయితే వెగిటేస్తుంది. అందుకని కొంచెం సాల్టీ బెల్లం వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరుక్కోవాలండి మనం బెల్లాన్ని. గడ్డలు లేకుండా ఇలా సన్నగా తరుక్కున్నట్టయితే తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా సన్నగా తరిగిన తర్వాత దీన్ని ఇప్పుడు కప్పు కొలతల్లో తీసుకోవాలి. మనం రెండు కప్పుల సేమియా తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా స్వీట్ ఎక్కువ అయిపోతుంది. లేదు అనుకుంటే కాస్త తక్కువైనా వేసుకోవచ్చు, ఒక కప్పు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ఒక కప్పు కొలత తీసుకొని దీన్ని అంతా ఇలా తరిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం కొలత తీసుకున్న సేమియాని దాంట్లో వేసుకోవాలి. నేను ఒక రెండు కప్పులు తీసుకున్నాను కదా, దాంట్లోకి కాస్త నెయ్యిని వేసుకోండి. నెయ్యి కానీ డాల్డా కానీ అవి రెండు మీరు తినరు వద్దు అని అనుకుంటే ఆయిల్ అయినా వేసి వేయించుకోవచ్చండి. మనకి ఈ నెయ్యి వేసుకుంటేనే మనం చేసుకునే హల్వా అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక నాలుగు జీడిపప్పులు, నాలుగు బాదం పప్పులు వేసుకొని కాస్త నెయ్యిని వేసుకొని ఇవి కాస్త కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా వేయించుకొని ఇవి కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటిని కూడా పక్కన పెట్టిన తర్వాత మనం సేమియా అయితే ఏ కప్పుతో కొలత తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పుకి రెండున్నర కప్పుల నీళ్ళని వేసుకోవాలి. మనకి సేమియా అనేది ఉడికిన తర్వాత గట్టిగా అవుతుంది కదా, అందుకని నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఐదు కప్పుల నీళ్ళని వేసుకుంటున్నానండి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించుకోవాలి నీళ్ళని. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత బాగా మరిగిన తర్వాత మూతను తీసి మనం ముందుగా వేయించుకున్న సేమియాని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మనకు ఆ నీళ్ళన్నీ దగ్గరికి ఇనికిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి సేమియాని.
ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్ళు బాగా ఇనికిపోయాయి కదా, మనకు సేమియా కూడా బాగా ఉడికుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. మనం బెల్లాన్ని ఒక కప్పు వేసిన తర్వాత మనకు స్వీట్ సరిపోతుందా లేదా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. మరీ ఎక్కువైనా తినబుద్ధి కాదు. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం తరిగి పెట్టుకున్నాం కాబట్టి బెల్లం తొందరగానే కరిగిపోతుందండి. అదే మనం దంచుకున్నట్టయితే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, కొంచెం కరగటానికి టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా ఉడికేటప్పుడు ఒకసారి స్వీట్ చూసుకోండి. మీకు స్వీట్ ఏమైనా తగ్గింది అనుకున్నప్పుడు మరి కాస్త వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు మూడు ఇలాచీలు కూడా నేను మెత్తగా దంచి దీంట్లో వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలపాలండి. మనం బెల్లం వేసి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు ఆ బెల్లం అనేది కొంచెం పాకంలాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసామంటే బాగా ఉడికి కమ్మన వాసన వస్తుందండి. ఇప్పుడు చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మనకు ఆ నీరు కూడా ఏమీ లేకుండా, మనకు అడుగున ఏమీ లేకుండా మనం సేమియా అనేది కలుపుతుంటే మనకి జిగురులాగా రావాలి. అప్పుడే మనకి సేమియా హల్వా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకు నీరు లేకుండా ఉండాలి. అలాగే మనకు ఆ బెల్లం అనేది పాకంలాగా వస్తుందండి. అప్పటిదాకా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం తీసుకొని ఇలా వేళ్ళతోటి ఇలా పట్టుకున్నట్టయితే మనకి కాస్త జిగురులాగా రావాలి. చూడండి, మనకి ఇలా జిగురులాగా వస్తేనే మనకు ఆ సేమియా హల్వా అనేది రెడీ అయిపోయినట్టు. మనం బెల్లం వేసుకుంటున్నాం కాబట్టి మనం ఇలా చెక్ చేసుకోవాలి. అదే మనం షుగర్ వేసుకుంటే అలా చెక్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పులు ఇలా చిన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకుందాము. జీడిపప్పు లాస్ట్లోనే వేసుకోవాలండి. ముందే వేసామంటే మనకు అవి బాగా ఉడికిపోతాయి. మనకి కొంచెం పలుకులుగా ఉండాలి అంటే ఇలా లాస్ట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకి సేమియా హల్వా షుగర్ లేకుండా షుగర్ పేషెంట్స్ కూడా తినేలాగా చేయాలి అంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఉడికేటప్పుడే కమ్మని వాసన వస్తుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొన్ని పైన జీడిపప్పు వేసుకుందాము. ఇలా ఇంట్లో మనం semiya payasam చేసినప్పుడు షుగర్ పేషెంట్స్ తినకూడదు అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం ఫుల్గా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. అలాగే లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.